మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలో ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ పర్యటించారు. ముందుగా మండల కేంద్రంలో చలివేంద్రాన్ని ప్రారంభించి అనంతరం అంబేద్కర్ భవనంలో నేషనల్ అకాడమీ ఆఫ్ ఇన్స్పెక్షన్ ఆధ్వర్యంలో శిక్షణ పొందిన లబ్ధిదారులకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఎంపీడీఓ కార్యాలయంలో జన్నారం మండలం పంచాయతీ సెక్రటరీలు, పంచాయతీరాజ్ శాఖ అధికారుల సమావేశంలో పాల్గొని వారికి సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం మహిళలకు స్వయం ఉపాధి కోసం అనేక కార్యక్రమాలు తీసుకువస్తుందని, వాటిని వినియోగించుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని అన్నారు. వేసవిలో నీటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ప్రజలెవరికీ ఇబ్బందులు రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు తగు సూచనలు చేశారు.
అక్కడనే అప్పచెప్పాలి పిల్లలకు. బట్ట చినిగినా కుట్టుపోవద్దు సార్, దానికి అప్పుడు విలువ. కాబట్టి స్పెసిఫిక్గా మీకోసం ఈ రోజు వచ్చిన, కానీ దీంతో పాటు మిగతా షెడ్యూల్స్ ఏమని పెడదామని ఈ రోజు జనరమంతా కూడా ఒక కార్యక్రమాలు ఏర్పాటు చేద్దామని చేస్తున్న మిగతా పంచాయత్ సెక్రటరీలతో.
నీ నువ్వేనా కొంచెం ఓకేనా? Very good.
ఓకేనా, all the best.
Anjali ఇట్రా ముందుకు రా.
Town నుంచి మార్నింగ్ మళ్ళీ ఈవినింగ్ అవుతాయి ఏమైనా ఉందా? మళ్ళీ ఈవినింగ్ టైం అంటే ఏమైనా ఉందా? జన్నారం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, అదేవిధంగా పంచాయత్ శాఖ డి ఆర్డబ్ల్యూఎస్, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీలతోటి ఎండాకాలం వస్తున్న సందర్భంలో
గ్రూపులలో గ్రూపులలో వేయకంటున్నా.
నీటి సమస్య, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, దాంతోపాటు మిగతా క్షేత్ర గ్రామ స్థాయి సమస్యల మీద రివ్యూ మీటింగ్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది.
గ్రూపులలో అనేది లోగోల గ్రూపులు.
ఇందులో ప్రధానంగా ఎండాకాలం వస్తుంది కాబట్టి నీటి సమస్య, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ సమస్య సంబంధించిన సమస్య, వీటి మీద ప్రత్యేకమైన చొరవ చూపాలని పంచాయత్ సెక్రటరీలకి అదేవిధంగా అధికారులకి సూచనలు చేయడం అనేది జరిగింది. ఎండాకాలంలో ఏ గ్రామంలో కూడా నీటి ఎదురు రాకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలనే ఆలోచనతోటి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. తప్పకుండా ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసే బాధ్యత మాది. గ్రామస్తులు కూడా తప్పకుండా ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీలు కావచ్చు, అధికారులు కావచ్చు, మీ యొక్క సమస్యలు తెలపండి. తప్పకుండా వాటిని ఏ రకంగా పరిష్కారం చేసే బాధ్యత మాది. కాబట్టి ఆ దానిలో భాగంగా ఈరోజు పంచాయత్ సెక్రటరీలతో వీళ్ళందరితో సమావేశం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మిగతా ఏ సమస్య ఉన్నా తప్పకుండా వాటిని కూడా పరిష్కారం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.